హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఫిబ్రవరి 8 నుండి రేషన్ బియ్యం బంద్, అలాగే కేజీ రైస్ 29 రూపాయలని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. భారతదేశ వ్యాప్తంగా పెరుగుతున్న ధరల కారణంగా అయితే ఆర్థిక శాఖ మరొక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో అయితే కనుక బియ్యం ధరలు విపరీతంగా అయితే పెరిగిపోయాయి. దీని నియంత్రణకు అయితే కనుక కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక వచ్చే వారం నుంచే అయితే కనుక కేంద్ర ప్రభుత్వం భారత్ రైస్ పేరుతో అయితే కనుక ప్రత్యేకంగా రైస్ అయితే ఇవ్వబోతోంది. ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, వచ్చే వారం నుంచి 29 రూపాయలకే కిలో బియ్యం. వివరాలు చూస్తే విపరీతంగా పెరిగిన బియ్యం ధరల నియంత్రణకు కేంద్రం చర్యలు చేపట్టింది. వచ్చే వారం నుంచి అంటే ఫిబ్రవరి 8వ తారీఖు లోపల దేశవ్యాప్తంగా కూడా మార్కెట్లోకి భారత్ రైస్ అయితే కనుక అందుబాటులోకి రానుంది. ముఖ్యంగా ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా సబ్సిడీ రూపంలో కిలో బియ్యం 29 రూపాయలకే కేంద్రం అయితే కనుక అందించనుంది. దీనివల్ల బియ్యం ధరలు తగ్గుముఖం పట్టి సామాన్యులకు ఊరట కలుగుతుందని అయితే అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక రీటైల్ అవుట్లెట్లలో కూడా ఈ బియ్యాన్ని అయితే విక్రయించనున్నారు. ఈ మధ్యకాలంలో చూస్తే పంట నష్టాలు, తుఫాన్ల వల్ల అయితే కనుక బియ్యం ధరలు 40 నుండి 50 ఇంకా అత్యధిక రేట్లు అయితే కనుక పెరిగిపోయాయి. సామాన్యులకు కొనే స్థితిలో అయితే కనుక అందుబాటులో ధరలు అయితే ఉండటం లేదు. ఈ పరిస్థితుల్లో కేంద్రం నిర్ణయం తీసుకుంది. భారత్ రైస్ పేరుతోటి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా సబ్సిడీపై మంచి బియ్యాన్ని 29 రూపాయలకే కిలో అయితే కనుక అందచేయాలని కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఇది వారం రోజుల్లోగా దేశవ్యాప్తంగా కూడా మార్కెట్లోకి అయితే ఈ బియ్యాన్ని తీసుకురానున్నారు.